Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి ఒక పాతిల్ అనేది ప్రొద్దుటూరులో మనకు సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి హౌస్ అయితే కనుక ఇప్పుడు తూర్పు ఫేస్తో ఉన్నటువంటి హౌస్. అలాగే ఈ ఇల్లు అయితే కనుక పైన స్లాబ్ అనేది లేదండి, అలాగే రేకులు అనేది ఉంది. ఇకపోతే కనుక ఒక సైడ్ అనేది బండలతో ఉన్నటువంటి రాశి కూడా ఉంది అనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి ఇటుక కూడా అనేది ఉంది అనమాట. ఒకటిన్నర సెంటులో అయితే కనుక నిర్మాణం అనేది చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక సైడ్ రూమ్స్ అనేది ఏం లేవన్నమాట. తూర్పు ఫేస్ ఉంది. అది వచ్చేసి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే ఉంది అనమాట. ఇప్పుడు ఈ స్థలం కాస్ట్ రేట్కి అయితే కనుక ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నామని చెప్తున్నారు. పైన వచ్చేసి సీలింగ్ వచ్చేసి మనకు రేకులతో ఉంది అనమాట, స్లాబ్ కూడా కాదు. చూడొచ్చు మీరు అయితే కనుక లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి వాల్ వచ్చేసి బండలతో ఉన్నటువంటి రాశి కూడా అనమాట. రైట్ సైడ్ వచ్చేసి మనకు ఇటుకలతో ఉన్నటువంటి గోడ అనేది ఉంది అనమాట. మనకు అడ్రస్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని గురుసా మఠానికి అతి చేరువలో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట సేల్కి. ఈ ఇంటికి సంబంధించిన రేట్ అనేది పదహైదు లక్షలు తెలుపుతున్నారండి. మీరు బేరం ఆడితే కనుక ఇంకా తగ్గచ్చు. అలాగే ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ ఏదైనా ఉంటే కనుక కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. తక్కువ రేటులో హౌసెస్ అనేది కొనుగోలు చేయాలనే వాళ్ళకి అయితే కనుక ఈ వీడియో ఉపయోగం పడుతుందనే ఉద్దేశంతో అయితే కనుక వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అన్నీ ఆల్మోస్ట్ అయితే కనుక ఫిఫ్టీ ల్యాక్స్ పైగానే ఉండడం వలన అయితే కనుక కొంతమంది రిక్వెస్ట్ వలన అయితే కనుక ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. రేట్ తక్కువలో కావాల్సిన వాళ్ళకైతే కనుక ఈ వీడియో అయితే కనుక ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.